మొన్న మా ఊరికి వచ్చి నువ్వు నా గురించి లేనిపోనేటన్ని మా ప్రజలకు చెప్తావా? నిన్ను ఎవడు అడిగాడు 1,00,000 రూపాయలు? నువ్వు అడుక్కున్నావు నన్ను. ఒరి నాయనా నా పురుగు పోతుంది, అసలు రోసనూరులో ధనివేసినారు నన్ను, వాడికి మట్టి తోలాలా, నీ కాళ్ళు కాదు చెక్కున్నావు, నాకే నువ్వు లక్ష ఇచ్చేది? నా సంగతి గ్రామంలో ప్రతి ఒక్కడికి తెలుసు, నువ్వు చెప్పినా నమ్మరు. నీ మర్యాద కోల్పోతున్నావు, నీ వయసు పెరిగింది ఎందుకు? ఇయ్యే నీకు చివరి ఎన్నికలో. నీ గ్రామంలో నువ్వు అదేమంటే నేను 12,000 అంటున్నావు. నీ గ్రామంలో సర్పంచ్ 60 ఓట్ల మెజార్టీతో గెలిచావు. నీ సత్తా ఏందో ఆడ తెలియదు నీకు. జనంలో మార్పు వచ్చింది. నీ గ్రామంలోనే నీకు ఎదురు తిరిగారు ప్రజలు. సర్పంచ్ ఎన్నికల్లో 58 ఓట్లతో ఏం బయటపడ్డారు. అది నువ్వు ఎంట్రిన డబ్బా ఎత్తుకొని ఇల్లు తిరిగితే వాళ్ళు నేను అది చేసుకుంటాను ఇది చేసుకుంటానంటే బయటపడ్డావు. నీ గ్రామంలోనే నీకు లేదు నీ సత్తా, మండలంలో నువ్వేం చూపించే సత్తా? అందుకని నీ పత్రం స్టార్ట్ అయింది ఈ 2024లో ఎన్నికల్లో. నీ బూత్లో నీ ఊర్లో చూసుకో. చంద్రబాబు నాయుడు కుప్పంలో ఓడిపోయేది నీ గ్రామంలో నువ్వు బయట వేసుకో. నువ్వు 5 కోట్ల పందెం కట్టేది. నీ జగన్మోహన్ రెడ్డి పులివెందుల్లో గెలుస్తాడు ఓడిపోతాడని చెప్పని మేము 10 కోట్ల పందెం కడతావు, నువ్వు సిద్ధంగా ఉండు. నువ్వేది మా చంద్రబాబు నాయుడు ఓడిపోతాడు నువ్వు పెట్టేది? నీ పని నువ్వు చేసుకో, మా పని నువ్వు మమ్మల్ని రెచ్చగొట్టబాకు. ఇది అదే విధంగా కాకుండా మా నాయకులు లాలుచ్చి పడ్డారు ఎమ్మెల్యే అంటే మీ ఎమ్మెల్యే అవినీతి పరుడు అయినాడా? మీ ఎమ్మెల్యే అవినీతి బయట నువ్వే చెప్పుకుంటున్నావు. మా నాయకుల మీద ఎందుకు నువ్వు నిందాపన చేయడం? కాబట్టి నీ పని నువ్వు చేసుకుంటే మా పని మేము చేసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.